అందరికీ నమస్తే. పూరి జగన్నాథ ఆలయం అందరికీ తెలిసిందే కదా. ఈరోజు జూలై పద్నాలుగు, అంటే ఈరోజు పూరి జగన్నాథ ఆలయం యొక్క రత్న భాండాగారాన్ని ఈరోజు తెరవబోతున్నారు. నలభై ఆరు సంవత్సరాల తరువాత లోపలి గది తలుపులు ఈరోజు తెరుచుకోబోతున్నారు. ఈ రత్న భాండాగారంలో ఏమేమి ఉన్నాయి, నిధులు, నిక్షేపాలు, బంగారం లాంటివి అన్నీ ఈరోజు లెక్కించబోతున్నారు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో చివరిసారిగా ఒకటవ రత్న భాండాగారాన్ని తెరిచారు. రెండవ లోపలి గదిని ఇప్పుడు తెరవనున్నారు. ఈ ర ఈ రత్న భాండాగార్ గదికి మూడు తాళాలు ఉంటాయి. ఈ మూడు తాళాలు ఒకే సమయంలో ఒకేసారి ఓపెన్ చేస్తేనే తలుపులు తెరుచుకుంటాయి. ఈ రత్న భాండాగారాన్ని తెరవాలని ప్రయత్నించిన కొందరు అక్కడ నాగుపాము బుసలు వినిపిస్తున్నాయని అంటారు. ఇప్పుడు ప్రభుత్వం ఈ తాళాలను ఎలాగైనా ఓపెన్ చేయాలని నిర్ణయించుకుంది. ఇప్పుడు ప్రభుత్వం అన్ని భద్రతా దళాలతో, పాములు పట్టేవారు, డాక్టర్స్, పోలీస్, సెక్యూరిటీ, అన్ని భద్రతా సిబ్బందులతో బందోబస్తు ఏర్పాటు చేసుకుని ఈ రత్న భాండాగారాన్ని తెరవబోతున్నారు. ఆ గదిలో జగన్నాథ స్వామికి సంబంధించిన ఆభరణాలు, నగలు, వజ్రాలు, వైడూర్యాలు అన్నీ ఈరోజు లెక్కించనున్నారు.